Tollywood ఇండస్ట్రీలో హాట్ బ్యూటీ పేరు తెచ్చుకుంది అందాల భామ Nidhhi Agerwal. మున్నా మైఖేల్ సినిమాతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత తెలుగులో సవ్యసాచి సినిమాతో Tollywood లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసింది. మిస్టర్ మజ్ను, ఆ తర్వాత Ismart Shankar సినిమాతో హిట్ అందుకుంది. అందాల భామ Nidhhi Agerwal ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ జోష్లో ఉంది. సవ్యసాచి సినిమాతో హీరోయిన్గా పరిచయమైన ఈ చిన్నది ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది. కానీ అంతగా సక్సెస్ మాత్రం అందుకోలేకపోయింది. ఆ సమయంలో పూరి జగన్నాథ్, రామ్ పోతినేని కాంబినేషన్లో వచ్చిన Ismart Shankar సినిమా ఈ అమ్మడికి మంచి విజయాన్ని అందించింది. Ismart Shankar సినిమాలో తన అందాలతో కవ్వించింది నిధి. ఆ తర్వాత షరామామూలే. Nidhhi Agerwal ఆ తర్వాత హిట్ రుచి చూడలేదు. ఇక ఇప్పుడు ఏకంగా ఇద్దరు స్టార్ హీరోల సినిమాల్లో నటించే ఛాన్స్ కొట్టేసింది. వాటిలో ఒకటి పవర్ స్టార్ Pawan Kalyan నటిస్తున్న Hari Hara Veera Mallu. ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. Hari Hara Veera Mallu సినిమా కోసం నిధి గుర్రపు స్వారీ, కత్తి యుద్ధం లాంటివి నేర్చుకుంది ఈ చిన్నది. ఈ సినిమా తర్వాత Prabhas హీరోగా నటిస్తున్న Raja Saab సినిమాలో హీరోయిన్గా చేస్తుంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో Prabhas డ్యూయల్ రోల్లో కనిపించనున్నాడు. ఇటీవలే ఈ సినిమా నుంచి టీజర్ విడుదలైంది. ఇదిలా ఉంటే ఇటీవలే వెంకటేష్ త్రివిక్రమ్ సినిమాలోనూ నిధి అగర్వాల్ను హీరోయిన్గా ఫిక్స్ చేశారని కూడా టాక్ వినిపిస్తుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ ముద్దుగుమ్మ అభిమానులతో అప్పుడప్పుడు ముచ్చటిస్తూ ఉంటుంది. సోషల్ మీడియాలో అభిమానులతో చిట్ చాట్ చేస్తున్న సమయంలో ఓ అభిమాని చేసిన పనికి తాను షాక్ అయ్యాను అని తెలిపింది నిధి. అభిమానులతో మాట్లాడుతుండగా ఓ ఫ్యాన్ మ్యారేజ్ టాపిక్ తీసుకొచ్చాడు అని తెలిపింది. మీ అమ్మగారి నెంబర్ ఇవ్వండి, మన పెళ్లి సంబంధం గురించి మాట్లాడతా, ప్లీజ్ ఇవ్వొచ్చుగా నిధి అని అడిగాడట. దానికి Nidhhi Agerwal అవునా చిలిపి అంటూ సమాధానం ఇచ్చింది. A post shared by Nidhhi Agerwal. మెరిసే నక్షత్రం అట్ Nidhhi Agerwal. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.